దత్తాత్రేయ స్వామి వారి అనుగ్రహం కలగటం అంటే అది ఏదో మన పూర్వజన్మ సుకృతం వల్ల మాత్రమే కలుగుతుందని భావిస్తాను నేను. ఎందుకంటే ఈ కాలనీలో కానీ మా కుటుంబాల్లో కానీ ఎప్పుడూ కూడా దత్తాత్రేయ నామాన్ని నేను వినలేదు, కనలేదు, చూడలేదు. ఇది కేవలం పూర్వజన్మ సుకృతం వల్ల ఈ దత్తాత్రేయ ప్రచారం చేయడం కోసం నాకు ఈ జన్మని ఇచ్చాడేమో ఈ స్వామి అనుకుంటూ ఉంటాను నేను. ఎందుకంటే స్వామిని నేను ఏదైతే కోరతానో, కరోనా టైంలో స్వామి గిరినారు వెళదామని అనుకున్నాను. స్వామి కరోనా టైంలో నాకు కరోనా వచ్చింది, గిరినారు కూడా వెళ్ళలేకపోయాను కదా అనుకున్నాను. స్వామి ఎలా తీసుకెళ్ళాడంటే, నేను పడుకొని నిద్రపోయాక రా అని చేయి పట్టుకెళ్ళి గిరినారు గిరి ప్రదక్షిణ చేయించారు స్వామి. అంతటి మహిమాన్వితమైనటువంటి స్వామి. ఎందుకంటే జరగబోయేది జరుగుతుంది కూడా తెలియజేయగలిగినటువంటి గొప్ప అవతారమూర్తి. కాకపోతే ఏంటంటే మనము సాధన చేయాలి. సాధన అంటే పూజలు పురస్కారాలు వీటికన్నా కూడా నిరంతరము స్వామి నామస్మరణ చేయటం వల్ల, నిత్యము స్వామి నామస్మరణ చేయటం వల్ల స్వామి అనుగ్రహం తొందరగా కలుగుతుంది. కాబట్టి అందరికీ కూడా ఆ భాగ్యం కలగాలనే ఉద్దేశంతో ఇక్కడ ఈ క్షేత్రంలో అనఘావ్రతాలు కానీ దత్తహోమాలు కానీ నిర్వహిస్తూ ఉన్నాం. మొదట్లో ఈ దేవాలయం నిర్మించినప్పుడు స్వామిని తీసుకొచ్చుకున్నాం కానీ ఏం చేయాలో తెలిసేది కాదు. ఆ సందర్భంలో విఠల్ బాబాజీ ఆశ్రమం నుంచి ఒక ఆయన అనిల్ కుమార్ గారు వచ్చి దత్త చాలీసా తెచ్చిచ్చాడు. అది చేస్తుండేవాడు. ఆ తర్వాత అసలు అలా కాదు, ఇది ఏదో చేయాలి ఏదో చేయాలి అని ఒకసారి పిఠాపురం పోతే అక్కడ ఏదో పుస్తకం కొనపోతే ఆ పుస్తకం అదండి, ఈ పుస్తకం బాగుంటుందండి, ఇది కొనండి, 35 రూపాయలు కొనండి కొనండి అని వాడు బలవంతంగా నాకు అంటగట్టాడు. అంటే సర్లేకి వాడు ఏదో చెప్తున్నాడు కదా అని ఆ పుస్తకాన్ని తీసుకొని బ్యాగ్లో పెట్టుకుని వచ్చేటప్పుడు కారు తీసి కారులో కూర్చొని సరే ఏదో కొన్నాం కదా అయిష్టంగానే పుస్తకం తీశాను. తీయగానే అది నేను ఏదైతే రచింపజేయాలని అనుకున్నానో ఆ పుస్తకంలో అదే ఉంది. అది ఎవరు రాశారయ్యా అని చూస్తే దువ్వూరి భాస్కర్రావు గారు మన కూతవేటు దూరంలోనే ఉన్నారు. అద్భుతమైన విషయం ఏంటంటే స్వామి నీలో ఉన్న కోరికని ఎలా తీరుస్తాడో అనేది భావం ఉంది. అలాగే అనఘావ్రతం పుస్తకం వేయాలి అనుకున్నాను, నా దగ్గర డబ్బులు లేవు, ఎట్ట వేయాలి ఏం చేయాలనుకున్నాను. అలా నాకు తమ్ముడు ఎంతో సహకరించారు. నిజంగా చెప్పాలంటే ప్రతి నా కార్యక్రమాల్లో ఈ పుస్తకాలు వేయడానికి ఎంతోమంది మన రామకృష్ణ గారు కానీ ధనరాజు గారు కానీ ఎంతో ఆర్థికంగా ఈ పుస్తకాలు వేయడానికి మన ప్రకాష్ రావు గారు కానీ అలా ఎంతోమంది ఇది దాతలుగా ముందుకు వచ్చి ఈ పుస్తకాన్ని అచ్చువేయడానికి సహకరించి ఈ దత్త ప్రచారాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి ఎంతో కృషి జరుగుతుందని కూడా మీకు తెలియజేస్తున్నాను. నిజంగా చెప్పాలంటే మనం ఇక్కడ అనఘావ్రతం ఒకటి మాత్రమే చేస్తాం. నేను ఒకటి నమ్ముతాను ఏంటంటే ఎన్నో ఉండొచ్చు, కానీ మనం ఏదైతే మనకి వేదాల్లో చెప్పబడింది ఏదైతే ఉందో దాన్నే మనం తీసుకొని, ఒక సత్యం అనేది ఒకటి ఉంది కాబట్టి దాన్ని నమ్ముతాం కాబట్టి దాన్ని మాత్రం మనం చేసుకుంటూ వెళ్తూ ఉంటాం నేను ఇక్కడ. కాబట్టి అన్నీ చేయడం వల్ల అది విఘటిస్తుంది కాబట్టి మన క్షేత్రంలో దత్త హోమాన్ని, అనఘావ్రతాన్ని మాత్రమే నిర్వహణ చేస్తూ ఉంటాం. ఎందుకంటే 10 చేయటం వల్ల 10 వచ్చిన వాడు ఇది ఎలా పోయిందంటే గురు పరంపర కమ్యూనిస్ట్ పార్టీ లాగా అయిపోయింది. కమ్యూనిస్ట్ పార్టీ ఎలా అయింది? Communist A B C D E అయిపోయింది. వాడు ఎవడు కమ్యూనిస్టో తెలియదు ఆఖరికి. అలా కాకుండా గురు పరంపర కూడా ఆ విధంగా కాకూడదనే భావంతో మనం ఏదైతే పూర్వంగా వేదాల్లో చెప్పబడింది ఉందో దాన్ని ఆధారంగా తీసుకుని కార్యక్రమం ఈ దేవాలయంలో చేస్తున్నాము. దాని మూలంగానే విస్తృతమైనటువంటి ప్రచారం. నిజంగా చెప్పాలంటే సిటీ నలుమూలల నుంచి కూడా ఇవ్వాలి ఈ దేవాలయానికి మనం వచ్చి ఇలా చూడండి, ఇలా 40 మంది అనఘావ్రతం చేసుకుంటున్నారు. మనం 200 మంది అనఘావ్రతం చేసుకున్నారు. ప్రతి పౌర్ణమికి అమావాస్యకి విశేషమైనటువంటి ఇది జరుగుతూ ఉంది. అలాగే నాకు అత్యంత మిత్రుడు, అత్యంత గౌరవనీయుడు అయిన బద్రీనాథ్ గారు ఈ కార్యక్రమాలన్నిటికీ కూడా ముందుకు తీసుకెళ్ళడానికి ఎంతో సహకరించి నన్ను ముందుకు నడిపించారు. ఆయన వెనక్కి కూర్చున్నాడు, అది నాకు నచ్చలేదు, ముందుకు రావాలని కోరుకుంటా ఉన్నాను. జై గురు. అదేవిధంగా దత్తాత్రేయ స్వామిని స్మరిస్తేనే చాలు, ఏ అవతారమైనా కాదు, ఆ అవతారమా ఈ అవతారం ఈ అవతారం మూలమనేది ఒకటి ఉంది కదా, ఆ అవతారానికి చేయాలనే భావనతోటి కేవలం దేనికి వ్యతిరేకం కాదు. మనం చేయవలసింది, చెప్పవలసింది సత్యాన్ని చెప్పటము, జనాన్ని ముందుకు తీసుకెళ్ళటము, భక్తి మార్గంలో నడపటము, సత్యం వైపు నడపటము. దత్తాత్రేయుడి గురించి గొప్పగా చెప్పవలసిన అంటే మనం ఆయన నిత్యము స్మరిస్తే ఖచ్చితంగా మన కళ్ళల్లో కనిపిస్తాడు ఆయన, అందులో సందేహమే లేదు. సత్యాన్ని తెలియజేస్తాడు, జరగబోయే చూపిస్తాడు, మీకు జరగబోయే ఉపద్రవాన్ని కూడా తొలగిస్తాడు. ఇందులో నిన్న ఒక గురు చరిత్ర అని మన చాగంటి గారు ఒక చక్కటి ఇది పెట్టారు. మీరు అందరూ చూసారో లేదు కానీ దత్తాత్రేయుడు సంపూర్ణముగా విష్ణుమూర్తి అనసూయ మాత గర్భాన జన్మించినటువంటి అవతారమూర్తి. ఇది అంశావతారం కాదు, స్వయంగా విష్ణుమూర్తే ఆయన అనసూయమాత గర్భాన జన్మించినటువంటి గొప్ప అవతారమూర్తి. దీన్ని సేవించడం వల్ల నేను బాగుపడ్డాను, అందరూ బాగుపడాలి, అందరూ ఉద్ధరింపబడాలి అనే భావంతో ఈ గుడిలో ఆయన కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నాను.